నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. తమిళనాడు రాష్ట్ర bjp చీఫ్ Annamalai తన దూకుడు పెంచినట్టుగా కనిపిస్తోంది. తాజాగా ఒక శపథం తీసుకున్నారు. రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో dmk ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు తాను చెప్పులు వేసుకోను అని ఒక శపథం తీసుకున్నారు. ఇక ఎన్నికలు సమీపిస్తున్నట్టుగానే భావించాలి, ఎందుకంటే ఇరవై ఐదు ఇంకా వచ్చేసినట్టే, ట్వంటీ ట్వంటీ ఫైవ్లోకి అడుగుపెట్టినట్టే. తాజాగా జరిగినటువంటి అన్నా యూనివర్సిటీలో జరిగినటువంటి ఒక లైంగిక వేధింపుల కేసుకు సంబంధించి కూడా Annamalai చాలా ఘాటుగా స్పందించారు. dmk ప్రభుత్వాన్ని న్యాయం కావాలి ఆ మహిళకు అంటూ డిమాండ్ చేస్తూ ఆయన ఇంటి ముందే ఆరు కొరడా దెబ్బలతో తనను తానే శిక్షించుకున్నారు. సో కౌంట్ డౌన్ మొదలైనట్టుగానే భావించాలా? Annamalai దూకుడు చూస్తుంటే ఫారెన్ టూర్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత తన దూకుడు పెంచినట్టుగానే కనిపిస్తోంది. మరి బలమైనటువంటి స్టాలిన్ సర్కార్ను దించడానికి Annamalai శక్తి సరిపోతుందా? bjp కేడర్ ఏ మేరకు పనిచేస్తుంది? తాజా పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఈ సంవత్సరం సంవత్సరంన్నర సమయంలో అంటే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో సుమారుగా ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉంది. సో తమిళనాడు రాజకీయాలు మారబోతున్నాయా? Let's discuss. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
నమస్తే. ఏంటి Annamalai ఈ విదేశీ పర్యటన నుంచి తిరిగి వచ్చిన తర్వాత తన జూలు విదిల్చినట్టుగా కనిపిస్తుంది. అక్కడ ప్రజలందరూ కూడా తన తమిళ సింగం అని పిలుచుకుంటూ ఉంటారు. నిజంగానే యంగ్ అండ్ ఎఫిషియెంట్ లీడర్, అందులో సందేహం లేదు. ఫస్ట్ మీ రియాక్షన్.
నో, అదేమో సహజ లక్షణము, Annamalai గారి సహ లక్షణం, సహజ లక్షణము. ఎన్నికలు ఇంకా దగ్గరలోనే ఉన్నాయి కనుక ఇలా స్పందించాలి, ఒక వ్యూహం ప్రకారము ఎన్నికల కోసం సన్నద్ధం కావాలి అని అటువంటి పద్ధతిలో నేను చేశారని నేను అనుకోవడం లేదు. ఆయన ఒక కమిటెడ్ ఆఫీసర్ కనుక, ఒక నిజాయితీ కలిగినటువంటి పోలీస్ ఆఫీసర్. ఈ ఇష్యూలో ఆయన కలత చెందినట్టు కనపడ్డది నాకు. బాగా తీవ్రటువంటి కలతకు ఆయన. అందుకే నేను అనుకుంటున్నాను ఆయన అంత తీవ్రంగా, I don't mix this issue with politics కనుక పొలిటికల్ గెయిన్ కొరకన్నా తాను తన బాధతో స్పందించినటువంటి విషయం. ఎందుకంటే కొరడాతో కొట్టుకోవడం లాంటివి మనం చూస్తున్నాం. అది తమిళ కల్చర్. అది ఏదైనా ఒక మనిషి నిస్సహాయ స్థితికి వెళ్ళినప్పుడు తన యొక్క బాధను వ్యక్తం చేసేటువంటి ఒక సంస్కృతి ఆ అది తమిళనాడులో ఉంది. అది ఆయన విషయం ఓపెన్ గా కూడా చెప్పాడు. ఎందుకంటే తమిళనాడులో ప్రజల బాధలు ఆ విధంగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ గూండాయిజము, అఘాయిత్యాలు, మహిళలపై జరిగేటువంటి అఘాయిత్యాలు ఒకటి రెండు కాదు, కంటిన్యూస్ గా జరుగుతున్నాయి. అది dmk గుండాలు చేస్తున్నారు కనుక మహిళలకు ఎటువంటి రక్షణ అక్కడ లేనటువంటి ఒక పరిస్థితి తెల తమిళనాడులో ఏర్పడ్డది. ఎవరితో చెప్పుకోవాలో తెలియని ఒక పరిస్థితి ఏర్పడ్డది, నిస్సహాయ స్థితి. అందుకే ఆయన అంత తీవ్రంగా స్పందించారని నేను అనుకుంటున్నాను. పొలిటికల్ అడ్వాంటేజ్ కన్నా నేను అనుకుంటున్నాను ఆయనలో ఉన్న ఒక కమిట్మెంట్, ఒక నిబద్ధత, నిజాయితీ ఆయనను అలా స్పందింపజేసింది అని మాత్రం నేను నేను భావిస్తున్నాను.
యా కరెక్ట్. అంటే ఈ ఈ పర్టికులర్గా ఈ సంఘటనకు సంబంధించి ఆయన హోల్ హార్టెడ్గా స్పందించారు, తనకు తానే శిక్ష వే వేసుకున్నారు. లైక్ ఇప్పుడు తిరుమలలో ఎలాగైతే ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆ మెట్లన్నీ కూడా ఎలాగైతే శుభ్రం చేశారో ఇంచుమించుగా దాంతోనే మనం పోల్చవచ్చు.
ఆ
ఒక విధంగా తనను తానే ఆరు కొరడా దెబ్బలతో శిక్షించుకున్నారు. అందుకంటే ముందు కూడా నేను కాళ్ళకు చెప్పులు వేసుకోను dmk ప్రభుత్వం దిగేంత వరకు అని అనడాన్ని చూస్తే నేరుగా సవాల్ విసిరినట్టుగానే మనకు కనిపిస్తోంది.
ఎస్
కాకపోతే తమిళనాడులో ఈ ప్రాంతీయ పార్టీల హవా బలము చాలా లోతుగా పాతుకుపోయినటువంటి పరిస్థితి. అంత ఈజీగా దాన్ని కూల్చేయడము సులభం కాదు వాస్తవానికి. సాధ్య
నిజం, అది అది మీరు అన్నది నిజం, అంత ఈజీ కాదు. dmk అయితే dmk, లేదంటే అన్నా dmk. ద్రవిడ రాజకీయాలే తమిళనాడులో పాలిస్తున్నాయి. అది కాంగ్రెస్ అయినా bjp అయినా థర్డ్ ఫోర్త్ లెవెల్లో ఉండిపోవాల్సిందే కానీ లీడ్ తీసుకోవాల్సింది ద్రవిడ పార్టీలు తీసుకుంటే, ఒక ద్రవిడ పార్టీని తొలగించి ఇంకో ద్రవిడ పార్టీని తీసుకురావడం అనేది ఒక అలవాటుగా ఆ గత మూడు నాలుగు దశాబ్దాలుగా ఇది జరుగుతుంది రాజు గారు. కానీ నేను అనుకుంటున్నాను ఇప్పుడు Annamalai రాజకీయ రంగ ప్రవేశం చేశాక Annamalai భూమిపుత్రుడు, తమిళనాట మట్టిలో పుట్టినటువంటి వాడు, తమిళ సాహిత్యము, తమిళ కల్చర్ ఆ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కనుక తమిళ ప్రజలు తప్పకుండా ఆయనను ఆరాధిస్తారు, దగ్గర తీసుకుంటారని మాత్రం మనం ఒక ఆశ ఉంది. ఎందుకంటే మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఆ ఓట్ పర్సంటేజ్ పెంచుకున్న తీరు చూస్తే ఇప్పుడు dmk ఏ డిఎంకేను దాటిపోయింది ఇప్పుడు bjp యొక్క బలం. సీట్లు రాలే రాలేదు కానీ ఓట్ల రూపంలో బలం పెంచుకున్నది బాగా గడగడలాడించాడు ఇదే Annamalai కోయంబత్తూరులో. ఆ కనుక ఒక ఆశ ప్రజల్లో రగులుతుంది. ఏంది అంటే ఇక్కడ ఒక నాయకుడు వచ్చాడు, యువ నాయకుడు, మమ్మల్ని కాపాడడానికి అని. ఒక్కసారి ఇప్పుడు ఈ పాత పద్ధతి dmk లేకపోతే ద్రవిడ రాజకీయాల నుంచి ఒక్కసారి తమిళనాడు బయటపడుతుందేమో అనేటువంటి ఒక ఇదైతే కనిపి కలిగించగలిగాడు. Annamalai పాదయాత్ర తర్వాత వాతావరణం బాగా మారింది. ముఖ్యంగా ఈ యొక్క dmk ఫైల్స్ రిలీజ్ చేశాక అది నిజము, dmk యొక్క అవినీతి, అంతు లేని అవినీతి ఆయన బయట పెట్టడము, ఆధారాలతో బయట పెట్టడము, ఇది ఇప్పుడు టాక్ ఆఫ్ the town అంటాం తమిళనాడులో, అంతటా సర్వత్రా చర్చనీయ అంశం ఇది. మినిస్టర్ కొందరు కేసులు అయ్యాయి, ఒక ఆయన లోపలికి వెళ్ళాడు, ఇలాంటివన్నీ జరిగాయి కదా గారు.
సెంథిల్ సెంథిల్ సెంథిల్
అందుకని మనం అంత ఈజీగా తీసేయాల్సింది ఏం కాదు. ఇప్పుడు తమిళనాడు రాజకీయాలు మారబోతున్నాయి. bjp ముఖ్యంగా Annamalai దీన్ని ఇంప్రెస్ చేయబోతున్నాడు రాజు గారు. మనం ఆ విధంగా ఆలోచించవచ్చు.
అయితే ఈ అన్నా యూనివర్సిటీలో ఈ లైంగిక వేధింపుల కేసులో నిందితుడిగా భావిస్తున్నటువంటి వ్యక్తి డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్కి బాగా సన్నిహితుడని ప్రచారం జరుగుతోంది. అది నిజమేనంటారా?
ఎస్,
ఎంతవరకు వాస్తవం?
ఇప్పుడు Annamalai రేజ్ చేస్తున్న ప్రశ్నే అది. ఎంత దుర్మార్గము ఈ గుండాయిజము, dmk యొక్క కార్యకర్తల యొక్క గుండాయిజం నీకే అంతు లేకుండా పోయింది. ఈ జ్ఞానశేఖర్ అనేవాడు ముప్పై ఏళ్ల ఆ పిల్లోడు యూనివర్సిటీకి క్యాంపస్ లోనికి వెళ్ళే వెళ్ళే అవసరం ఏముందండి? క్యాంపస్ హైలీ సెక్యూరిటీ ఉన్నటువంటి క్యాంపస్ ఇది, వెల్ నోటెడ్ క్యాంపస్ ఇది Annamalai యూనివర్సిటీ. అంత సెక్యూరిటీ ఉండే ఆ క్యాంపస్ లోకి సీసీ కెమెరాలు నిండా ఉండే క్యాంపస్ అది. దాంట్లోకి ఇతను ఇతని గ్యాంగ్, ఇతను ఆఫ్టర్ ఆల్ ఒక ఆ అవేంటో బిర్యానీలు అమ్ముకునేవాడు, వెండర్ ఇతను. అతను అతను ఒక గ్యాంగ్, ఆ అమ్మాయి ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ తో తిరుగుతూ ఉన్నప్పుడు వీడియోలు తీశాడు ఇతను. తీసి ఆమెకే పంపించి ఆమె ఫోన్ చేసి బెదిరించాడు. ఆమె ఫిజికల్ కూడా ఆమెను కలిసి బెదిరించాడు. తన కోరిక తీర్చమని అడిగాడు. గ్యాంగ్ అంతా కూడా కలిసి వెళ్లి మీద పడ్డాడు. సాయంత్రం ఏడు గంటలకు గ్యాంగ్ రేపుకు ప్రయత్నం చేశారు అమ్మాయి పైన. పంతొమ్మిది ఏళ్ల అమ్మాయి, ముప్పై ఏడేళ్ల వీడు outsider Romeo, Romeo D M K Romeo వీడు dmk యొక్క యూత్ వింగ్ ఆర్గనైజేషన్ యొక్క సెక్రటరీ ఇతను.
ఓ పార్ట్
ఏదో పొరపాటున స్టాలిన్ తో ఒక రోజు ఫోటో ఫోటో దిగాడు, ఆ వీధిన పోయేటువంటి ఒక యువకుడు అని అనడానికి వీల్లేదండి. ఎన్నో యాక్టివిటీస్
పార్టీలో సభ్యుడే, పార్ట్ పార్టీలో సభ్యుడే.
పార్టీలో సభ్యుడు, చాలా సీరియస్ యాక్టివిస్ట్, అనేక కార్యక్రమాలు నిర్వహించారు రాజుగారు. అందుకని ఇతడు ఒకటి పార్టీ సభ్యుడే కాకుండా గూండా, పెద్ద గూండా ఇతని పైన. ఈ కేసు కొత్తది, ఇది రేపు కేసులే ఇంకా కొన్ని ఉన్నాయి అతని పైన. ముఖ్యంగా పదహైదు కేసులు ఉన్నాయి ఇతని మీద. ఈ రోజు వరకు కూడా పోలీసు అరెస్ట్ చేయలేదు. ఎందుకంటే dmk ఇతనే కాదు, dmk కార్యకర్త ఎవరైనా సరే రేపులు చేసుకోవచ్చు, అఘాయిత్యాలు చేయొచ్చు, సెక్షువల్ హరాస్మెంట్ చేయొచ్చు, వాళ్ళపైన ఏ కేసులు ఉండవు, పూర్తి ప్రొటెక్షన్ ఉంటుంది, పోలీస్ ప్రొటెక్షన్. అలాంటి ఒక వాతావరణం ఈరోజు. అందుకే ఏమంటాం కదా, పాపం పండింది తెల తమిళనాడులో dmk పాపం పండింది. దాన్ని ఇప్పుడు లీడ్ గా తీసుకొని ప్రజల మధ్యకి వెళ్ళిపోయాడు మన Annamalai గారు. ఇది మీరు రాజుగారు నీకు ట్వంటీ టూలో టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇదే కనిమోజీ సభలో, ఎవరో కాదు ఎంపీ కనిమోజీ యొక్క సభలో ఒక మహిళా కానిస్టేబుల్, సెక్యూరిటీలో ఉన్న మహిళా కానిస్టేబుల్ మీద కూడా ఆ సెక్సువల్ అసాల్ట్ అసాల్ట్ జరిగింది. అందులో కూడా ఇతను ఉన్నాడు, ఈ జ్ఞానశేఖర్ అనేవాడు ఉన్నాడు. ఆ కేసు అలాగే ఉంది, ఆ మహిళ కేసు పెట్టింది, కానీ ఇంతవరకు నిందితుడిని అక్కడ అరెస్ట్ చేయలేదు. అలాగే రెండు వేల ఇరవై మూడులో ఉదయనిధి ఫ్యాన్స్ క్లబ్ యొక్క ఒక పెద్ద సమావేశంలో ఆ కబాడీ సన్ అనేటువంటి ఒక గూండా, ఇతడు కూడా dmk, ఇతడు ఒక మహిళ పైన సెక్సువల్ అసాల్ట్ చేశాడు. ఇవన్నీ సభల్లో జరుగుతున్నాయి, ఊరికే ఇదే పబ్లిక్ లో జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ రోజు వరకు కూడా అతను అతడు అరెస్ట్ కాదు. ఇలా చెప్తూ పోతుంటే there is no end to it. D M K యొక్క అఘాయిత్యాలకు, ఈ ఈ యొక్క అసాల్ట్లకు, సెక్షువల్ అసాల్ట్లకు ఎండ్ లేదు అది. అందుకని ఇది కొత్త కేసు కాదు. గుండాయిజం, స్కామ్స్, కల్తీ సారా, మహిళలపై అఘాయిత్యాలు, ఇవి ఈరోజు ఆ తమిళనాడును ఏలుతున్నాయి. అందుకని దీన్ని ఊరికే ఆషామాషిగా Annamalai తీసుకోవాలి. Annamalai ఏమన్నాడంటే, మీరు ఎఫ్ఐఆర్ చేయలేదు రాజు గారు ఆ అమ్మాయి మీద, ఆ అమ్మాయి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టింది. గమ్మత్ ఏంటంటే వీళ్ళు ఆరు మంది కలిసి ఆ అమ్మాయి పైన అఘాయిత్యం చేశారు, గ్యాంగ్ రేప్ చేశారు. ఆ అమ్మాయి ఎంతో ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, కేసు పెడితే కేసు ఎఫ్ఐఆర్ చేయలేదు. ఇది ఏమైపోయిందంటే ఆమె సోషల్ మీడియాకు వచ్చింది, రాష్ట్రం అంతా అట్టుడికిపోతా ఉంది. ఇప్పుడు అనేక విద్యార్థి సంఘాలన్నీ కూడా ఈరోజు ఆ గొడవ చేస్తున్నాయి. మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, ఇప్పుడు ఒక్క కెమెరా పనిచేయడం లేదని రిపోర్ట్ ఇచ్చారు పోలీసులు. ఈ కేసు జరిగినప్పుడు అక్కడ యూనివర్సిటీలో కెమెరాలు ఉన్నాయి, కానీ కెమెరాలు పనిచేయడం లేదని రిపోర్ట్ ఇచ్చేశారు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ ను ప్రజలకు లీక్ చేశారు. కనుక దీంతో ఏమైందంటే ఎప్పుడు కూడా బాధితురాలు మహిళ ఉన్నప్పుడు అది ఆ పేర్లు లీక్ చేయకూడదు. ఆ అమ్మాయి పేరు, ఆమె ఫోన్ నంబరు, అమ్మాయి ఆ ఫాదర్, మదర్ బయటకు వచ్చినాయి. ఇది ఇది దుర్మార్గం అసలే, ఆ చట్ట విరుద్ధమైనటువంటి పని. Annamalai ప్రశ్నిస్తున్నది అదే. అసలు మీరు ఇంత దుర్మార్గం చేస్తారా, ఎఫ్ఐఆర్ నే లీక్ చేసేస్తారా, అమ్మాయి పేరు బయట పెడతారా, బజార్కి ఈడుస్తారా అని స్పందించాడు రాజు గారు.
అవును,
ఆయన ఊరికే అంటే నేను అందుకే అన్నాను, ఆయన ఆ ఊరికే అదేది రాజకీయ లబ్ధి కోసం వచ్చింది కాదు ఇది.
రాజకీయ లబ్ధి కోసం కాకుండా.
తీవ్రంగా స్పందించాడు. ఒక్కసారి ఆయన ప్రకటన ఏమని చెప్తాడు, నేను ఆ చెప్పులు వేసుకొని ఈ రోజు నుంచి ఈ దుర్మార్గమైనటువంటి దుర్మార్గమైనటువంటి dmk ప్రభుత్వం కూలిపోయేంత వరకు నేను చెప్పులు వేసుకొని అన్నాను. తమిళనాడులో ఆరు మురుగన్ క్షేత్రాలు ఉంటాయి. ఆరు మురుగన్ క్షేత్రాలను గుర్తుకు చేస్తూ ఆరు కొరడా దెబ్బలు తింటాను, నా అంతకు నేనే కొట్టుకుంటాను, ఇది నా సెల్ఫ్ పనిష్మెంట్.
అవును.
ఇది మా మా తమిళనాడులో మా సంస్కృతి ఇది. ఏ సహాయం దొరకనప్పుడు, మనిషి నిస్సహాయం అయినప్పుడు ప్రకటించేటువంటి ఒక ఇది, తన నిరసనను, తన బాధను ఈ విధంగా ప్రకటిస్తారు మా తమిళనాడులో. అందుకే నేను కూడా ఇగో చెప్పులు లేకుండా తిరుగుతాను ఈ రోజు నుంచి. నేను ఆరు కొరడా దెబ్బలు తింటాను, ఆ నలభై ఎనిమిది గంటలు నేను దీక్ష కూర్చుంటాను, నిరాహార దీక్ష కూర్చుంటాను అని ఒక ఏమంటాము రాజు గారు, భీష్మ ప్రతిజ్ఞ అంటాం చూడండి, అటువంటి ఒక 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 ప్రతిజ్ఞ చేశాడు Annamalai.
అయి
ఇది మీరు మీరు గుర్తుపెట్టుకోండి, తప్పకుండా మూలాలు కదలబోతున్నాయి. తమిళనాడులో మూలాలు కల కదలబోతున్నాయి. ఒకప్పుడు ఎనభై మూడులో నాకు గుర్తుంది, అప్పుడు రాజీవ్ గాంధీ ఇక్కడికి వచ్చినప్పుడు, పర్యటనకు వచ్చినప్పుడు ఇక్కడ కూడా సెక్యూరిటీ ల్యాప్సెస్ తో ఆ విధంగా అంజ అంజయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ జరిగినటువంటి ఒక అవమానం, తెలుగు వాళ్ళకు జరిగిన అవమానం, అంజయ్యకు జరిగిన అవమానం, ప్రజల ముందు తిట్టాడు రాజీవ్ గాంధీ అంజయ్యను, ముఖ్యమంత్రిని, తెలుగు ముఖ్యమంత్రిని తిట్టినప్పుడు మీడియా అంతా కవర్ చేస్తే ఎన్టీ రామారావు ప్రకటన చేశాడు, ఇది తెలుగు వాళ్ళ యొక్క ఆత్మాభిమానానికి దెబ్బతీసింది, ఇది మన తెలుగు బిడ్డల ఆత్మగౌరవం కాపాడుకోవాలని ఒక స్టేట్మెంట్ ఇచ్చి బయటికి వచ్చాడు, రాజకీయ రంగ ప్రవేశం చేశాడు. మీకు తెలుసు, రికార్డు స్థాయిలో కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ కు దిక్కు లేదు అప్పటి నుంచి కూడా ఇక్కడ ఈ రాష్ట్రంలో ఆ బిక్కు బిక్కున బ్రతుకుతూ ఉంది.
అవును అవును
నేను దాన్ని గుర్తు చేస్తున్నాను, ఆ రోజు ఎన్టీ రామారావు ప్రతిజ్ఞ ఎంత మూలాలు కదిలించిందో కాంగ్రెస్ కు, ఈ రోజు Annamalai యొక్క ప్రతిజ్ఞ, భీష్మ ప్రతిజ్ఞ, ఈ చెప్పులు లేకుండా నడవడం, కొరడా దెబ్బలు తనను తాను కొట్టుకోవడం, తన ఇంటి ముందే కొట్టుకోవడం లాంటివి మనం చూస్తున్నాం. ఇది కంటిన్యూ చేస్తాడు, సిక్స్ డేస్ కూడా కంటిన్యూ చేస్తాడు, ఫార్టీ ఎయిట్ అవర్స్ దీక్షలో కూర్చునబోతున్నాడు. ఇది ఆ ప్రభుత్వం గద్దె దిగేంత వరకు కూడా ఇది కొనసాగించే అవకాశం ఉంది, చెప్పులు లేకుండా ప్రయాణం చేసి. కనుక మూలాలు కదులుతాయి, ద్రవిడ రాజకీయాల యొక్క మూలాలు పోతాయి తమిళనాడులో. గొప్ప మార్పుకు ఇది సంకేతం రాజు గారు.
ఓకే. అయితే మనం మొదట్లోనే అనుకున్నట్టుగా ఇంత బలమైనటువంటి ఈ ద్రవిడ పార్టీలో అన్నాడీఎంకే కానీ లేకపోతే dmk కానీ, సరే అన్నాడీఎంతో అన్నాడీఎంకేతో గతంలో పొత్తుండేది, తర్వాత పొత్తులో నుంచి బయటకు వచ్చేసారు. ఇతనే ఇన్సిస్ట్ చేశారు, వద్దు మనం సోలోగానే వెళ్దామని చెప్పి Annamalai సూచన మేరకు వెళ్ళడం జరిగింది. సీట్లు రాలేదు కానీ బట్ మీరు అన్నట్టుగా ఓట్ షేర్ పెరిగింది కొంతమేర. అయితే ఈ సింగిల్గా ఈసారి వెళ్తారా వెళ్ళే, it's too early to comment, it's too early to predict, but still గడిచినటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకుని డిఎంకేని ఒక్కరికి వెళ్ళి గెలిపించగలుగుతారా, లేకపోతే ఏమైనా పొత్తులు లాంటివి, ఫర్ ఎగ్జాంపుల్ అన్నా డిఎంకేతో మరోసారి కలిస్తే, అండ్ విజయ్ అని కొత్తగా పార్టీ పెట్టాడు, అతని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఏమైనా ఓట్లు చీల్చగలుగుతాడా లేకపోతే అసలు ఏమి ఉండదనుకోవచ్చా? ఈ రెండు అంశాలు, ఒకటి అన్నా డిఎంకేతో కలిసే ఛాన్స్ ఉందా bjp అక్కడ, రెండోది విజయ్ ఇంపాక్ట్ ఎలా ఉండే అవకాశం ఉంది, దళపతి విజయ్.
ఎస్ రాజు గారు, మనము మొన్నటి ఎన్నికల్లో bjp అలోన్ గా పోటీ చేయలేదు, చిన్న చితకా పార్టీలు అన్నింటినీ కలుపుకున్నది ఒక కూటమి తయారైంది. ఒకటే ఒకటి ఏఐడిఎంకే తో పొత్తులో లేకున్నది పెద్ద పార్టీ ఏఐడిఎంకే. ఇప్పుడు ఏంటంటే సెకండ్ ప్లేస్ కి వచ్చేసింది. dmk తర్వాత సెకండ్ ఓట్ షేర్ ఉన్నది bjp, ఆ తర్వాతనే అన్నా dmk. అయితే ఇప్పుడు మీరు అన్న మన వీరేం పేరు యాక్టర్ విజయ్ విజయ్ రంగప్రవేశం చేశాడు.
విజయ్
ఆయనకు నెట్వర్క్ లేదు తమిళనాడులో, ఇంకా నెట్వర్క్ లేదు. కేవలము విజయ్ అనే ఒక సినిమా హీరో అప్పీల్ ఒక్కటే ఉంది తప్పితే గుర్తింపు ఉంది, ఆ ఎమోషన్ ప్రజల ఒక అభిమానము అతని పైన ఉంటే ఉంటుంది.
గుర్తింపు మాత్రం అంతే.
కానీ అది పెద్దగా ఓటు రూపంలో మారిపోయి ఇప్పటికిప్పుడు ఆయన అదేంటి తన పార్టీ అధికారంలోకి వచ్చేంత స్థితిలో లేదు. కనుక కొత్తగా ఏర్పడ్డది కనుక ప్రజలకు ఆ డౌట్స్ ఉంటాయి. ఇంకొక టూ ఇయర్స్ బిఫోర్ ఏర్పడి ఉంటే అది ఏమన్నా ఉండేదేమో. కనుక నాకు అనిపిస్తున్నది వ్యూహాత్మకంగా bjp ఏం చేస్తుంది అంటే మొన్నటి ఎన్నికల్లో ఒంటరిగా నిలబడి బలమేందో సత్తా ఏందో చూ చూయించింది. ఇంకా కొంత దూరం వరకు ఎన్నికలకు దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఇది రివీల్ చేయరు వీళ్ళు. బలంగా తామే ఎమర్జ్ అయ్యేటువంటి ఒక వ్యూహంతో ముందుకెళ్తారు. ఆ చిన్న పార్టీలు ఏవైతున్నాయో వాటితో ఇంకా బలమైన ఒక బంధాన్ని ఏర్పరచుకుంటారు, ఉద్యమాన్ని చేపడతారు. రాజుగారు Annamalai నాయకత్వంలో అన్డిస్ప్యూటెడ్ లీడర్ గా ఎమర్జ్ అవుతారు.
ఏమైనా లాస్ట్ మినిట్లో
అన్డిస్ప్యూటెడ్ లీడర్ గా Annamalai ముఖ్యమంత్రి అనేటువంటి ఒక ఇమేజ్ బిల్డింగ్ వస్తుంది ఈ వన్ ఇయర్ లో. అప్పుడు తప్పకుండా ఒక వ్యూహాత్మకంగా అన్నా డిఎంకేతో కానీ ఇద్దరితో కానీ ఈవెన్ విజయ్తో కూడా ఒక అలయన్స్ ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ యాంటీ ఇన్కంబెన్సీ భయంకరంగా ఉంది కనుక దాన్ని తట్టుకోవాలంటే వీళ్ళంతా ఒక్కటి కావాల్సిందే. అన్నా డిఎంకేకు తెలుసు ఆ విషయం. ఇప్పుడు వా ద్రవిడ వ్యతిరేకమైనటువంటి రాజకీయము bjp చేయదు. కానీ కానీ ఇప్పటికే సోషల్ మీడియా, dmk యొక్క social media anti Hindi, anti North India, anti B J P ఇలాంటివి అన్నీ కూడా టేకప్ చేసింది. ప్రజల్లో రెచ్చగొడుతోంది. జనాభా లెక్కల్లో ఆ రేపు మనకు నష్టం కాబోతుంది కనుక పునర్విభజన నియోజకవర్గాల పునర్విభజనలో చూడండి, మనము ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసుకోవడం వల్ల సౌత్ కు దెబ్బతీయబోతుంది bjp. బీహార్ లో, ఉత్తరప్రదేశ్ లో సీట్ల సంఖ్య పెంచుకుంటుంది. ఉత్తర ఉత్తర భారతం వాళ్ళు మనల్ని ఏలబోతున్నారు. ఇదంతా స్టార్ట్ చేశారు ఆల్రెడీ, ఆ క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. మీరు కనుక చూసినట్టయితే తెలుగు స్టేట్స్ లో కూడా all left liberals all left liberals ఎవరైనా కానీ, నేను పేర్లు చెప్పడం లేదు మీకు, రోజు యూట్యూబ్ వీటిల్లో వీటిలో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరి భాష మీరు చూడండి, సౌత్ నార్త్ డివిజన్ కొరకు గట్టి ప్రయత్నం చేస్తున్నారు. అయిపోయింది సౌత్ ఇండియా కొంపలు మునుగ. సౌత్ అనే ఐడెంటిటీ, అది ఒక సౌత్ అనేది ఉత్తరానికి వ్యతిరేకమైనటువంటి భూభాగం. ఏ విషయంలో సౌత్ అంతా ఒకటి అండి, నాకు అర్థం కాదు. ఏ విషయంలో ఒకటి? ఎందుకు మనము భిన్నమైన వాళ్ళం నార్త్? మనం ఇండియన్స్ కదా, భారతీయులం కదా. భారతీయులను మళ్ళీ సౌత్ నార్త్ ఈస్ట్ వెస్ట్ ఈ విభజన దేనికోసం? ఈ ఐడెంటిటీ దేనికోసం అసలు? అది రెచ్చగొట్టడానికి కోసం ఈ ఇది ఈ ఐడెంటిటీని లెఫ్ట్ లిబరల్స్ అంతా కూడా ప్లాన్ చేస్తున్నారు. ఆ తమిళనాడులో ఇదే నరేటివ్ తో వాళ్ళు వెళ్తున్నారు ప్రజల యొక్క సెంటిమెంట్ ను రెచ్చగొట్టడానికి. దీన్ని కౌంటర్ ఎలా చేస్తారనేది మాత్రమే బీజేపీకి ఛాలెంజ్ అవుతూ ఉంది.
చూడాలి.
అక్కడ ఎప్పుడైతే సౌత్ నార్త్ డివిజన్ వస్తుందో ఏఐఏడీఎంకే బీజేపీతో కలవడానికి భయపడుతుంది, లేకపోతే ఈవెన్ విజయ్ కూడా కలవడానికి ఒక ప్రాబ్లం ఉంటుంది. దీన్ని కౌంటర్ చేస్తూ సెల్ఫ్ గా ఎమర్జ్ అవుతూ అన్డిస్ప్యూటెడ్ లీడర్ గా మన Annamalai ఒక్కసారి ప్రొజెక్ట్ అయ్యాక తప్పకుండా అన్నా డిఎంకేతో పొత్తు ఉంటుంది. రాజు గారు ముఖ్యమంత్రిని ప్రకటించరు, కానీ పొత్తుతోటే ఎన్నికలకు వెళ్తారు, స్వీప్ చేస్తారనేది నాకు గట్టి నమ్మకం అండి.
ఓకే ఓకే చూద్దాం. మురళి గారు, మీరు అన్నట్టుగా తమిళనాడు ప్రజలు మార్పు కోరుకుంటారా? రాజకీయాలు ఎలా మారబోతున్నాయి? రాబోయే సంవత్సరం సంవత్సరంన్నర సుమారుగా ఉంది. ఈ సంవత్సరంన్నరలో ఎలాంటి మార్పులు వస్తాయి తమిళనాడు రాజకీయాల్లో చూద్దాం. మీరు అన్నట్టుగా ఎన్టీఆర్ ఏదైతే ప్రతిజ్ఞ చేశారో దాంతో మీరు పోల్చారు. మనం మళ్ళీ చూస్తాం మనం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అనేది. Thank you very much, ధన్యవాదాలు మురళి గారు.
Thank you thank you thank you.
ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంతవరకు ఎవరైనా NHTVని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.